తేదీ డబ్ల్యూ వేల ఇరవై తులా లగ్నమత పల్లో నోటెసి. జ్యోతిష్య నేపథ్యం: గురు మీ రాశిలో సాన్నిధ్యం కలిగి ఉండటం వల్ల జ్ఞానమ ఆలోచనల్లో స్పష్టత పెరుగుతుంది. శని మరియు రాహు ప్రభావం కొంత మందగమనాన్ని, ఆలోచనల్లో జాగ్రత్త అవసరాన్ని సూచిస్తాయి. సమతుల్యాన్ని పాటించండి. సెకండ్, ఉద్యోగం వ్యాపారములో సహచరులతో సమన్వయం కీలకం. సహకారం ద్వారా కొత్త అవకాశాలు ఏర్పడతాయి. వ్యాపారంలో భాగస్వాములతో సంబంధాన్ని మెరుగుపరచండి. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం. అనవసర ఖర్చులు తగ్గించి పెట్టుబడులు సంయమనంగా చేయండి. చిన్న మొత్తంలో ఆదాయం పెరిగే అవకాశం ఉంది. సంబంధాలు కుటుంబం: ఇవాళ కుటుంబ సభ్యులతో సమయం గడపడం మంచిది. భిన్న అభిప్రాయాలపై గౌరవంతో మాటుకు మార్పిడి జరగాలి. ప్రేమలో సంతులనం కాపాడండి. ఐదు, ఆరోగ్యం: పేషీలు, హృదయ సంబంధిత సమస్యలకు జాగ్రత్త. మితమైన ఆహారం, వ్యాయామం అవసరం. ఒత్తిడి తగ్గించుకునేందుకు ధ్యానం సహాయపడుతుంది. ఆరు, ఈ రోజుకు శుభకార్యం అర్చన చేయడం, గురుకు పసుపు అర్చన చేయడం చేత అదృష్టాన్ని.